అధికారంలో ఉన్నప్పుడు మామూలుగా గుడ్ మార్నింగ్ ధర్మవరము లేకుంటే వివిధ కార్యక్రమాల ద్వారా ప్రజల వద్దకి వెళ్ళడము, ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు కావచ్చు, ప్రభుత్వం నుంచి అందించే సాయం కావచ్చు, అందుతుందా లేదా అనేది ఒక విశ్లేషించుకొని అక్కడ ఆ సమస్యకు ఒక సమాధాన రూపంలోనూ ఆ సమస్యను పరిష్కరించే విధంగా మనము ప్రయత్నం చేస్తూ ఉంటాం. ఆ విధంగా ఎన్నో సమస్యలను పరిష్కరించడం కూడా జరిగింది. చాలా చోట్ల కూడా ఓహో ఈ విధంగా అయితే బెనిఫిట్ పొందగలుగుతామా అనేది కూడా చాలామంది పబ్లిక్ కూడా అవేర్నెస్ రావడం జరిగింది. సరే, మనకు ఇప్పుడు ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ప్రతిపక్షంలో ఉన్నప్పుడు చాలా మటుకు కూడా గతంలో అయితే మనమైతే పార్టీలు చూడడం, ప్రాంతాలను చూడడం, కులం చూడడం, మతం చూడడం అని పథకాలన్నీ కూడా ఇస్తూ రావడం జరిగింది. కానీ ఇప్పుడు అధికార పార్టీల వాళ్ళు ఒక కొత్త పద్ధతిని, మీరు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీతో తిరిగినారు, దాంట్లో తిరిగినారని ఒక కొత్త ఆలోచన విధానం చేస్తూ పథకాలు నిలబెట్టే కార్యక్రమం చేస్తున్నారు. నా నియోజకవర్గంలోనే కొన్ని గ్రామాలలో జరగడం జరిగింది. సో ఈ వీడియో ద్వారా రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ఇలాంటివి భవిష్యత్తులో ఎదురైతే దాన్ని ఏ విధంగా ఎదుర్కోవచ్చు, ఏ విధంగా దాన్ని ఇది చేయొచ్చు, అంటే ఫ్రీ ఆఫ్ కాస్ట్తో. ఎందుకంటే ఒకటి ఏదైనా రాలేదంటే మళ్ళీ మనం కోర్టుకు పోవడము, అక్కడ లాయర్ ఫీజెస్ ఇవన్నీ కూడా ఎక్కువగా ఉంటాయి, వ్యయ ప్రయాసాలు ఉంటాయి. వాటన్నిటికీ ఇది లేకుండా తక్కువ ఖర్చుతో ఏ విధంగా చేసుకోవడానికి అని చెప్పేసి ఒక అవేర్నెస్ ఇద్దాము అనే ఉద్దేశంతో ఈ వీడియో చేయడం జరుగుతుంది. గౌరవ న్యాయస్థానాలు ఇప్పుడు అంటే దగ్గర దగ్గర ఒక 10 ఏళ్ళ నుంచి కూడా ఇవి బాగా యాక్టివ్గా ఉన్నాయి. మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ అనేది ప్రతి నియోజకవర్గంలోనే వాళ్ళ నియోజకవర్గంలో ఉన్న కోర్టు ఉంటే ఆ కోర్టు పరిధిలో ఒక చైర్మన్ని అపాయింట్మెంట్ చేసి ఒక న్యాయస్థానంలో ఉన్న న్యాయమూర్తి గారు ఈ చైర్మన్కి హెడ్గా ఉంటారు. అంటే ఎటువంటి లాయర్ ఫీజు లేకుండా మనము సమస్యను ఇప్పుడు లోక్ అదాలత్లో లాగా ఇంకో విధంగా ఏ విధంగా అయితే సమస్యను పరిష్కరించుకుంటూ ఉంటారో అదేవిధంగా ఈ సర్వీస్ ద్వారా గౌరవ సుప్రీంకోర్టు గతంలో ఇచ్చిన ఆదేశాల అనుగుణం ఇది రన్ అవుతుంది. కొంతమందికి అవేర్నెస్ ఉండొచ్చు, అవగాహన ఉండొచ్చు, కొంతమందికి లేకపోయి ఉండొచ్చు. సో దాని మీద అది ప్రతి శనివారము కూడా చైర్మన్ అంటే ఈ మండల్ లీగల్ సర్వీస్ అథారిటీ చైర్మన్ అనేటువంటి న్యాయమూర్తి ఖచ్చితంగా అక్కడ చైర్లో కూర్చొని మనం ఇచ్చే ప్రతి అర్జీని, మనం ఒక రూపాయి కట్టక్కర్లేదు, ఒక లాయర్ కూడా అవసరం లేదు, వాళ్ళే ఒక లాయర్ని పెడతారు అక్కడ అవసరమైతే పెట్టి మనము మన సమస్యని, ఉదాహరణకు ఎవరైనా కానీ పెన్షన్ తీసివేసినారే అనుకోండి, ఆ పెన్షన్ తీసేసింటే ఇదో నాకు అర్హత ఉంది, ప్రభుత్వం ఇదో ఈ విధమైన గైడ్లైన్స్ ఇచ్చింది, జీవో ఇచ్చింది, ఆ జీవో ఇచ్చినప్పటికీ కూడా ప్రభుత్వం ఇచ్చిన దానిలో కూడా నేను అర్హత పొంది ఉన్నాను, గత 5 సంవత్సరాలు 10 సంవత్సరాలుగా నాకు అర్హత కింద నాకు వస్తుంది, అయినా కానీ అధికారులు ఇక్కడ ఉన్న రాజకీయ నాయకుల ఒత్తిళ్ల మేరకు అవన్నీ తీసివేస్తున్నారు అనే భావన గన మనకు ఉంటే, ఆ విధంగా తీసివేసి ఉంటే ఖచ్చితంగా ప్రతి శనివారం మనం అర్జీ రిక్వెస్ట్ ఇస్తే డైరెక్ట్ న్యాయమూర్తికే తీసుకుంటుంది. ఏ లాయరు అవసరం లేదు, అర్జీలో మనం మన సమస్య ఏదో రాసుకొని ఇచ్చేస్తే ఆ సమస్య అక్కడ ఇమ్మీడియట్గా ఇస్తేనే ఇమ్మీడియట్గా న్యాయమూర్తి సంబంధించిన అధికారిని ఆ శనివారమే కావచ్చు, లేదంటే వచ్చే శనివారానికైనా కానీ పిలిపించి ఎందుకు ఆ విధంగా చేశారు అని వాళ్ళతో ఎక్స్ప్లెనేషన్ రాయించుకొని, ఒకవేళ వాళ్ళ మీద తప్పు జరిగి ఉంటే ఆ తప్పుకు సంబంధించి కూడా వాళ్ళ మీద సరైన విధంగా వాళ్ళను మందలించి ఆ ప్రభుత్వం నుంచి వచ్చే పథకాలు, ఇది ఓన్లీ ప్రభుత్వ పథకం, ఏ సమస్య అయినా సరే ఈ మండల్ లీగల్ సర్వీస్ అథారిటీకి మనం ఇవ్వచ్చు. ఎవ్రీ సాటర్డే ఆడ కూర్చుంటారు, మార్నింగే పోయి మనం అర్జీ రాసుకొని ఇస్తే మనకు ఈ పెన్షన్స్ కావచ్చు, భవిష్యత్తులో తీసివేసే ఏదైనా సరే, అది ఇద్దరి మధ్య ఉన్న సమస్య ఉండి కూడా అధికారి రెస్పాండ్ కాకపోయినా, ఏ ఉద్యోగి కానీ ఫలానాది ఏదైనా ఉంటుంది, ఆ ఉద్యోగి రెస్పాండ్ అవుతూ ఉండడు, స్పందిస్తూ ఉండడు, మనం అర్హత పొంది ఉంటాం అయిన ఉంటే అలాంటిది కూడా ఆ మండల ఆ చైర్పర్సన్కి ఇస్తే ఖచ్చితంగా మనకు గౌరవ న్యాయమూర్తి వాళ్ళు మనకు న్యాయం చేస్తారు. ఇది ఒక విధానం. పథకాల విషయంలో కావచ్చు, ఇద్దరి మధ్య ఉన్న సమస్యను సంబంధించిన అధికారి స్పందించకపోతే అది ఎటువంటి సమస్య అయినా సరే ఒక మధ్యస్థం ద్వారా, అంటే అది రెవెన్యూ అధికారులు కావచ్చు, ఇంకో అధికారి కావచ్చు, అర్హత ఉండి కూడా వాళ్ళకు ఆ విధంగా ఉన్నా కానీ వాళ్ళు స్పందించకపోతే దాని మీద మనం చర్యలు తీసుకోవడానికి ఈ మండల్ లీగల్ సర్వీస్ అథారిటీని ప్రతి నియోజకవర్గంలోనూ ఉన్న కోర్టులో మనం ప్రతి శనివారము కూడా, ప్రతిరోజు ఉంటుంది కానీ ప్రతి శనివారము దీని మీద చైర్పర్సన్ గారు అక్కడ కూర్చుంటారు కాబట్టి, చైర్పర్సన్ అంటే న్యాయమూర్తి కూర్చుంటారు కాబట్టి ఆ రోజు సంబంధించిన అధికారిని పిలిపించి వాళ్ళు ఎందుకు చేయలేదో వాళ్ళను అడిగించి నెక్స్ట్ ఎప్పుడు చేస్తావని కూడా రాతపూర్వకంగా వాళ్ళ దగ్గర స్టేట్మెంట్ తీసుకొని గౌరవ న్యాయమూర్తి మనకు న్యాయం చేసే అవకాశం దాని ద్వారా మనం పొందవచ్చు. ఎందుకంటే ప్రతిపక్షంలో ఉన్నాం కాబట్టి ప్రతి ఒక్క నాయకుడు కూడా ఖచ్చితంగా వీటిని ఎక్కడైనా మీకు అన్యాయం జరిగితే ఈ విధంగా ఉపయోగించుకోండి. ఒక అంశం. రెండో అంశం సంబంధించి ప్రతి చోట నియోజకవర్గాల్లో కూడా చిన్న చిన్న గొడవలు జరుగుతున్నాయి, అక్కడక్కడ ఇబ్బందులు జరుగుతున్నాయి, ఆస్తి నష్టాలు జరుగుతున్నాయి, అవి జరుగుతున్నాయి, గొడవలు జరుగుతున్నాయి. రోజు పేపర్లలో చూస్తాం. ఇది ఎప్పుడు లేని ప్రక్రియ ఈరోజు కొత్తగా జరుగుతుంది. సో దీనికి సంబంధించి కూడా కొంతమంది ఏమంటున్నారు, మనం పోలీస్ స్టేషన్లకు పోయినా అక్కడ కేసులు పెట్టుకోవటం లేదు, పట్టించుకోవటం లేదు, స్పందించడం లేదు అని చెప్తూ ఉన్నారు. సో దానికి సంబంధించి ఏ విధంగా చేయాలి, ఏ విధంగా మనం ముందుకు పోవాలి అనేది కూడా మీ దృష్టికి తీసుకొని రావాలనుకున్నాను. ఒకటి, ఎక్కడైనా కానీ మన ఇంటి మీదకి దాడి జరగడం కానీ మన మీదకి దాడి జరిగినప్పుడు పోలీస్ స్టేషన్కి వెళ్ళినప్పుడు ఆ పోలీస్ స్టేషన్కు సంబంధించి అక్కడ అధికారి స్పందించకపోతే అక్కడ ఉన్న స్టేషన్ హౌస్ ఆఫీసర్ SHO అంటారు, ఆయన స్పందించకపోతే మనం ఏం చేయాలంటే, ఇదిగో సార్ మా కంప్లైంట్ ఇది ఇచ్చినాం, మా కంప్లైంట్ ఇచ్చినాం, దీని మీద మీరు కేసు కట్టాలి అని. అది ఎటువంటి కంప్లైంట్ అయినా సరే, ఎటువంటిది తీసుకున్నా కానీ ఖచ్చితంగా తీసుకొని ఎఫ్ఐఆర్ చేయాల్సిన బాధ్యత SHOకు ఉంటుంది. 24 గంటల లోపల కేసు కట్టాల్సిన బాధ్యత SHOకు ఉంటుంది. ఇచ్చిన ప్రతి కంప్లైంట్ కూడా నేను ఈరోజు ప్రతి ఒక్క కార్యకర్తకి, ప్రతి ఒక్క లీడర్లకు కూడా చెప్పదలుచుకునేదంటే, మీరు ఏ కంప్లైంట్స్ ఎప్పుడు ఇస్తున్నా కానీ, అది కలెక్టర్ ఆఫీస్లో కావచ్చు, ఎంఆర్ఓ ఆఫీస్లో కావచ్చు, ఆర్డీఓ ఆఫీస్లో కావచ్చు, ఎండిఓ ఆఫీస్లో కావచ్చు, ఇంకే ఆఫీస్లో ఇస్తున్నప్పుడు కానీ అక్కడ అక్నాలెడ్జ్మెంట్ తీసుకోండి, అంటే రసీదు తీసుకోండి, సీలేసి వాళ్లకు ఇదిగో మీకు కంప్లైంట్ ఇచ్చినాము అని చెప్పే విధంగా ఒక అక్నాలెడ్జ్మెంట్ తీసుకోండి. అదేవిధంగా పోలీస్ స్టేషన్లో కూడా మీరు ఇచ్చిన తర్వాత వాళ్ళు కేసు రిజిస్టర్ చేస్తారా లేదా, కేసు రిజిస్టర్ చేయలేకుండా వాళ్ళు పంచాయతీ పెట్టాలని చూస్తూ ఉంటారు. దాని లేకుండా మన కేసే కావాలనుకుంటున్నప్పుడు ఖచ్చితంగా అక్కడ ఉన్న ఆఫీసర్ ఎవరైతే ఉన్నారో మాకు మేము ఇచ్చినాము కాబట్టి మాకు కేసు ఖచ్చితంగా రిజిస్టర్ చేయాలి, లేదు అనుకుంటే మీరు కంప్లైంట్ తీసుకుంటున్నట్టు విచారిస్తాము చేస్తాము అని కూడా చెప్తూ ఉంటారు. అలాంటప్పుడు ఇదిగో నా కంప్లైంట్ ఇది, నాకు రసీదు వేసి ఇవ్వండి అని చెప్పి వాళ్ళతో రసీదు తీసుకొని ఇవ్వండి. కొంతమంది, ఎందుకంటే కొంతమంది రసీదు ఇవ్వరు. మరి రసీదు ఇవ్వనప్పుడు ఏం చేయాలా? రసీదు ఇవ్వనప్పుడు మనం ఏం చేయాలి అంటే, మనం తీసుకొని వచ్చి దాన్ని సంబంధించిన ఎస్ఐ కోటి, సంబంధించిన సిఐ కోటి, డీజీపీకి ఒకటి, వీళ్లకు రిజిస్టర్ పోస్ట్ చేయాలి.
రిజిస్టర్ పోస్ట్ చేయాలి. రిజిస్టర్ పోస్ట్ చేసిన తర్వాత మనకు ఒక 3-4 రోజుల లోపల వాళ్ళకు రీచ్ అయ్యింది అని, రిసీవ్ అయింది అని ఒక కాపీ వస్తుంది. అది రిసీవ్ అయినా రిసీవ్ కాకపోయినా, వాళ్ళు తీసుకోకపోయినా కూడా తీసుకోలేదనే రిజెక్ట్ అయిన కాపీ కూడా వస్తుంది. వాళ్ళు వద్దనుకున్న కాపీ ఏదో ఒక కాపీ వస్తుంది. కాపీ వచ్చిన తర్వాత వాళ్ళు కేసు రిజిస్టర్ చేయకపోతే ఇమ్మీడియట్గా ప్రతిరోజు కూడా మీకు సంబంధించిన కోర్టులలో మొట్టమొదటి న్యాయమూర్తి గారు బెంచ్లో కూర్చున్న తర్వాత ఆమె ఫస్ట్ పిలిచేది ఏంటంటే అర్జీదారులు అని పిలుస్తుంది. ఎవరైనా అర్జీదారులు ఉంటే రండి అని పిలుస్తాడు. సో అర్జీదారులు అని పిలుస్తానే గౌరవ న్యాయమూర్తులు ఇమ్మీడియట్గా మీరు పొద్దున్నే వెళ్ళి, ఇదిగో మేము ఇంతకుముందు ఈ విధంగా జరిగితే కంప్లైంట్ ఇచ్చినాము, అయినా రిజిస్టర్ చేయలేదు, కాబట్టి మేము రిజిస్టర్ పోస్ట్ చేసినాము, అయినా కూడా చేయలేదు, దాని యొక్క రసీదులన్నీ చూపించి ఇదిగో పలానా తేదీ ఇచ్చినాం, పలానా తేదీ అని చెప్పేసి న్యాయమూర్తి గారికి అక్కడికే ఇస్తే ఇమ్మీడియట్గా త్రూ కోర్టు న్యాయమూర్తి ద్వారా కేసు తక్షణమే రిజిస్టర్ కాబడుతుంది. అది ఎటువంటిదైనా సరే తక్షణమే రిజిస్టర్ కాబడుతుంది. సో ఇమ్మీడియట్గా గౌరవ న్యాయమూర్తి సంబంధించిన అధికారులకు ఇచ్చి కోర్టు కేసు రిజిస్టర్ చేయమని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. సో ఆ విధంగా ఎఫ్ఐఆర్ రిజిస్టర్ చేయబడుతుంది. సో నేను ఒకటి. రెండోది వచ్చి కొన్ని దెబ్బలు తగిలింటాయి. దెబ్బలు తగిలినా కానీ అంటే చెయ్యి ఇరగడం కానీ వైటల్ ఆర్గాన్స్కి బాగా ఇంజ్యూర్డ్ అయి ఉంటాయి. కానీ మనం ఇచ్చిన కేసుకు వాళ్ళు ఏం చేస్తారంటే 324 అంటే ఇప్పుడు సెక్షన్లు మన అవి కూడా చెప్తాను నేను. సో దానిలో బెయిలబుల్ సెక్షన్లకు వేస్తారు. అంటే వాళ్ళు అంత దాడి జరిగినా దాని మీద బెయిలబుల్ సెక్షన్లు వేస్తా అంటారు. సో అలాంటప్పుడు ఏం చేయాలి అంటే మనం ఇమ్మీడియట్గా గవర్నమెంట్ ఆసుపత్రిలో ఎక్కడైతే ట్రీట్మెంట్ చేయించుకున్నామో ఆ గవర్నమెంట్ ఆసుపత్రుల్లోకి వాళ్ళతో మనం మెడికల్ సర్టిఫికేట్ తీసుకోవాలి. ఎప్పుడే కానీ ఒకటి గుర్తు పెట్టుకోండి, మనకి ఏదైనా కానీ మనకు సంబంధించిన వాళ్ళకి కానీ ఇంకోరు కానీ ఎవరికైనా కానీ ఏదైనా కానీ జరిగితే ఫస్ట్ గవర్నమెంట్ హాస్పిటల్కి పోతానే అక్కడ MLC medical legal cell అని ఒకటి ఉంటుంది. అంటే కానిస్టేబుల్ వచ్చి నీ దగ్గరికి ఆ సంబంధించిన పెద్ద ఆసుపత్రి కావచ్చు, అంటే గవర్నమెంట్ ఆసుపత్రి, డిస్టిక్ ఆసుపత్రి కావచ్చు, ఇక్కడ కావచ్చు, ప్రతి గవర్నమెంట్ హాస్పిటల్లో కూడా ఒక కానిస్టేబుల్ ఉంటాడు. ఆయన ఫస్ట్ ఇన్ఫామ్ చేస్తాడు సంబంధించిన స్టేషన్కి, సార్ ఇట్లా మీ స్టేషన్ నుంచి మీ స్టేషన్ పరిధిలో దెబ్బలు తగిలినాయని ఒకరు వచ్చి జాయిన్ అయినారు, మీరు రండి ఇటుకి అని చెప్పేసి ఒక కానిస్టేబుల్ ఏఎస్ఐయో ఎస్ఐయో దాని తీవ్రతను బట్టి ఆయన అక్కడికి వస్తాడు. వచ్చిన తర్వాత మన కంప్లైంట్ మనం ఏది చెప్తామో ఆ కంప్లైంట్ తీసుకుంటాడు. రెండోది బాగా గుర్తుపెట్టుకోండి, మనం ఆ విధంగా కంప్లైంట్ ఇచ్చేటప్పుడు కూడా మనం వీడియో తీయండి.
ఎందుకంటే దానిలో మనం ఇచ్చిన కంప్లైంట్ ఒకటి, వాళ్ళు రాసిన కంప్లైంట్ ఒకటి ఉండకోకుండా ఆ వీడియో కూడా తీస్తే మనకు అది బాగా గట్టిగా సాక్ష్యంలాగా ఉంటుంది. సో ఆ వీడియో అన్నీ కూడా తీసి పెడితే ఖచ్చితంగా ఆ కేసు రిజిస్టర్ చేస్తారు. హాస్పిటల్స్లో ఇచ్చిన కంప్లైంట్ ఏదైనా కానీ రిజిస్టర్ చేస్తారు. రెండోది, ఇప్పుడు ఇంతకుముందు చెప్పిన విధంగా దెబ్బలు ఎక్కువగా ఉన్నాయి. దెబ్బలు ఎక్కువగా ఉన్న టైంలో ఏం చేయాలంటే ఆ వూండ్ సర్టిఫికేట్ అవన్నీ తీసుకొని పోతే అది 326 కిందకి కన్వర్ట్ చేసి, ఏదైతే 324 బెయిలబుల్ కిందగా పెట్టాడో అది 326కి బెయిలబుల్గా చేసుకొని నాన్ బెయిలబుల్ కేసు అవుతుంది. మామూలుగా కొత్తగా ఇచ్చిన దాని ప్రకారం సుప్రీంకోర్టు ఇచ్చిన గైడ్లైన్స్ ప్రకారం 7 సంవత్సరాల కంటే కింద ఉండేవన్నీ కూడా బెయిలబుల్ సెక్షన్స్, నాన్ బెయిలబుల్ అయినా కానీ స్టేషన్ బెయిల్ ఇవ్వాలి అని చెప్పేసి, it's discretion of the officer, officer యొక్క దీన్ని బట్టి బెయిల్ ఇవ్వాలి అని చెప్పేసి 7 సంవత్సరాల కంటే కింద ఉండేది. 7 సంవత్సరాల కంటే పైన ఉండేది ఏదైతే ఉందో, 7 సంవత్సరాలకైతే పైన ఉందో వాటిని ఖచ్చితంగా రిమాండ్కి పంపించాలి. సో ఎప్పుడైతే మీరు ఈ వూండ్ సర్టిఫికేట్ తీసుకుంటారో, దెబ్బలు తగిలినట్టు హాస్పిటల్ నుంచి సర్టిఫికేట్ తీసుకుంటారో, 324 అనేది 326 అవుతుంది. అప్పుడు అది నాన్ బెయిలబుల్ కింద అవుతుంది, 10 సంవత్సరాల కిందికి వస్తుంది కాబట్టి ఖచ్చితంగా వారిని జైలుకి పంపిస్తారు, రిమాండ్కి పంపిస్తారు. ఒకటి. సో ఇది మీరు చేసుకోవాల్సిన ఇంకోటి ఏంటంటే దీంట్లో బెయిలబుల్ సంబంధించి 324 కానీ 323 కానీ ఈ దీనికి సంబంధించి వచ్చినప్పుడు బెయిలబుల్ సెక్షన్కు 41A notice ఒకటి ఇస్తారు. అది ఇచ్చినంటే మనం పోయి అక్కడ పోయి విచారణకు హాజరైనట్టు అది తీసుకొని రావాలన్నమాట. సో బెయిలబుల్కి తీసుకుంటే ఆ 41A notice తీసుకుంటే వాటికి ఇన్వెస్టిగేషన్ మనం సహకరించినాము అని ఏ దానికైనా గుర్తుపెట్టుకోవాలి. ఒకటి, ఇన్వెస్టిగేషన్కి సహకరిస్తున్నంత వరకు ఎవరు ఏమీ చేసే కదా, ఎవరు ఇన్వెస్టిగేషన్ సహకరించినప్పుడే ఇవన్నీ కూడా ముందుకు వస్తూ ఉంటాయి. సో నేను ఈరోజు ఈ వీడియో ద్వారా, ఎందుకంటే how to protect our self, మనకు జరిగిన 24 గంటలు అనేది చాలా ఇంపార్టెంట్. ఒక కంప్లైంట్ ఇచ్చిన తర్వాత 24 గంటల లోపలనే మనం ఇచ్చే కంప్లైంట్ బేస్ అవుతుంది. ఎందుకంటే డిలే ఎఫ్ఐఆర్ అంటారు. మనం ఇచ్చే కంప్లైంట్ కన్నా లేట్ అయింది అనుకో, ఖచ్చితంగా ఆ కేసు బలహీనపడుతుంది. కాబట్టి తక్షణమే ఆ కంప్లైంట్ ఇచ్చే కార్యక్రమం కూడా చేసే కార్యక్రమం చేయండి. కంప్లైంట్ కూడా డిలే అయితే కేసు బలహీనపడుతుంది. సో జరిగిన తక్షణమే ఆ కంప్లైంట్ ఇచ్చే కార్యక్రమం చేయండి. సో ఆ విధంగా ఎవరైనా కానీ మన మీద దాడులు చేయడానికి కానీ పోలీసులు కావచ్చు ఇంకోరు కావచ్చు ఏకపక్షంగా వ్యవహరించుకోకుండా ఉండడానికి వీలుంటుంది. మూడోది, మన వాళ్ళను ఎవరైనా కానీ తీసుకొని పోయి పోలీసులు తీసుకొని పోయిన తర్వాత వస్తారు, ఒక రోజు రాత్రి వస్తారు, సడన్గా తీసుకొని పోతారు. తీసుకొని పోయినప్పుడు ఖచ్చితంగా మీరు ఫొటోసు, వాళ్ళు ఎవరైతే వస్తున్నారో వాళ్ళ ఐడి కార్డ్స్ అన్నీ కూడా ఖచ్చితంగా వెరిఫై చేయండి. చేసి 24 గంటలు ఏ స్టేషన్కి తీసుకొని పోతున్నారో కూడా వాళ్ళని అడగండి, వాళ్ళు వీడియో తీసుకొని వాళ్ళతో మాట్లాడండి. 24 గంటల లోపల వాళ్ళు తీసుకొని పోయిన తర్వాత అరెస్ట్ చూపించాలి.
ఒకటి అరెస్ట్ చూపించాల. అరెస్ట్ చూపించిన తర్వాత ఆ మధ్యలో ఎప్పుడైనా కానీ ఎవరైనా కానీ మనల్ని మన వాళ్ళను ఎవరైనా కానీ ఇబ్బంది పెట్టే కార్యక్రమం అంటే శారీరకంగా కొట్టడం కానీ హింసించడం కానీ ఏదైనా చేస్తే ఇమ్మీడియట్గా మీరు జడ్జి దగ్గర మళ్ళీ ఖచ్చితంగా అరెస్ట్ అయిన వాళ్ళను చూపించాలి, రిమాండ్ చూపించాలి. ఆ చూపించే క్రమంలో జడ్జి దగ్గరికి తీసుకొని పోతే ఖచ్చితంగా ఆ జడ్జి దగ్గర మనకి ఎక్కడైతే దెబ్బలు తగిలాయో అవి నీట్గా చూపించి న్యాయమూర్తి గారు, గౌరవ న్యాయమూర్తి గారు ఈ విధంగా నన్ను తీసుకొని పోయి అక్రమంగా తీసుకొని పోయి నన్ను కేసులో ఇరికి పెట్టి నన్ను ఈ విధంగా హింసించినారు అని న్యాయమూర్తి దగ్గర పంపిస్తే న్యాయమూర్తి గారు ఇమ్మీడియట్గా దీనికి పంపిస్తుంది, హాస్పిటల్కి పంపిస్తుంది. న్యాయమూర్తి గారు హాస్పిటల్కి పంపించేసి ఆ వూండ్ సర్టిఫికేట్స్ అన్నీ తీసుకొని వచ్చి, అంటే దెబ్బలు తగిలినాయా, కొట్టిన దెబ్బలా లేకుంటే ఇంకో దెబ్బలు అన్నీ తీసుకొని వచ్చి ఖచ్చితంగా ఏ అధికారి అయితే ఆ విధమైన పని చేసింటాడో ఆ అధికారి మీద కూడా కేసు రిజిస్టర్ నమోదు కాబడుతుంది. ఆ అధికారి మీద కూడా కేసు నమోదు కాబడుతుంది. మనల్ని ఎవరైనా కావచ్చు పోలీసులు వాళ్ళు తీసుకొని పోయి ఉంటారు. తీసుకొని పోయిన తర్వాత వాళ్ళని తీసుకొని పోయిన తర్వాత వాళ్ళు ఎక్కడ ఏ పోలీస్ స్టేషన్లో ఉన్నారో చెప్పరు, ఎక్కడ పెట్టారో చెప్పరు. ఒక రోజులో 24 గంటల లోపల చూపించాల్సిన వాళ్ళు ఇంకా చూపించారు, రిమాండ్ చూపించారు. వాళ్ళు ఎక్కడ పోయినారో తెలియదు. మనకు ఒక డౌట్, అది వాళ్ళు తీసపోయినారా లేకుంటే బయట వాళ్ళు కిడ్నాప్ చేశారా, ఎలా చేసినారని తెలియనప్పుడు మనము హెబియస్ కార్పస్ పిటిషన్ అని ఒక పిటిషన్ వేయవచ్చు. అది హైకోర్టు ద్వారా ఆ పిటిషన్ వేయడము, లేకుంటే ఇక్కడ లోయర్ కోర్టులో కూడా వేయచ్చు. ఆ పిటిషన్ వేస్తే ఖచ్చితంగా గౌరవ న్యాయమూర్తులు వాళ్ళు సంబంధించిన పోలీస్ అధికారులను పిలిపించి ఆ జ్యూరిడిక్షన్ల వాళ్ళను 24 గంటల లోపల వాళ్ళను కేసులోన్న చూపించండి, లేదు అంటే వాళ్ళు ఎక్కడున్నారో కూడా వాళ్ళను కనిపెట్టి వాళ్ళకు చూపించాల్సిన బాధ్యతను వాళ్ళ మీద చెప్పే కార్యక్రమం జరుగుతుంది. సో ఇవన్నీ కూడా మన భారత రాజ్యాంగం కల్పించిన చట్టాలు, ఈ వెసులుబాట్లు. సో చాలామందికి ఈ చట్టాల మీద అవగాహన లేకపోవడంతో వాటిని మనం వాడుకోవటం లేదు. సో మీకు ఈరోజు దీని ద్వారా ఆ చట్టాల మీద కూడా అవగాహన కొంతమేరకు వచ్చింటుందని అనుకుంటున్నాను ఖచ్చితంగా. ఎందుకంటే మనము ఆ అవగాహన ఉన్నప్పుడు మనము సంబంధించిన అధికారితో మాట్లాడేటప్పుడు కావచ్చు, మన దగ్గరికి వచ్చిన వాళ్ళతో మనం ఆ విధంగా వాళ్ళను ప్రశ్నించడం మొదలు పెడితే ఖచ్చితంగా మనకు బెటర్ రిజల్ట్స్, ప్రజాస్వామ్య పద్ధతుల్లో మనము ముందుకు పోవడానికి వీలుగా ఉంటుంది. కాబట్టి అదేవిధంగా సరే ఊరికే తీసుకొని పోయినారు, తీసుకొని పోయి కొట్టి వదిలేసినారు, కేసు పెట్టలే, ఏమీ పెట్టలే, ఊరికి కొట్టి వదిలేసినారు. ఆ సందర్భంలో ఏం చేయాలి అంటే, నేను ఇంతకుముందు గతంలో చెప్పిన విధంగా ఎవరు కానీ భారత రాజ్యాంగంలో ఎవరే కానీ ఒక మనిషి మీద దాడి చేయడానికి వీలు లేదు. అలాంటప్పుడు అది పోలీస్ కావచ్చు, ఇంకోరు కావచ్చు, ఇంకోరు కావచ్చు. సో అలా ఎప్పుడైనా కానీ పోలీసులు కానీ దాడి చేసి వదిలిపెట్టితే ఇమ్మీడియట్గా నేను చెప్పిన ఇంతకుముందు చెప్పిన సందర్భమే అవుతుంది. ఒక క్రిమినల్ కొట్టినా ఇంకెవరు కొట్టినా ఇమ్మీడియట్గా తీసుకొని పోయి కేసు కట్టమని మళ్ళీ స్టేషన్లో అడుగుతాం. వాళ్ళు కట్టకపోతే తెల్లారి న్యాయమూర్తి దగ్గరికి పోతాం. న్యాయమూర్తి దగ్గరికి పోయి ఇదిగో నన్ను ఈ విధంగా పోలీసులు కొట్టారు, తీసుకొని పోయి కొట్టారు, కాబట్టి నాకు ఈ దెబ్బలు తగిలినాయంటే ఇమ్మీడియట్గా మళ్ళీ హాస్పిటల్ పంపిస్తారు. ఇమ్మీడియట్గా ఆ పోలీస్ అధికారి మీద కేసు నమోదు చేయబడతాయి. సో నేను ఏ విధంగా చెప్తున్నంటే, నేనేం లా స్టూడెంట్ కాదు. నా 18 ఏళ్ళ రాజకీయ జీవితంలో పొద్దున్న లేచిన నుంచి అన్ని వర్గాల వారితోనూ నేను ఉంటా అంటారు, అందరితోనూ తిరుగుతూ ఉంటా అంటారు, అందరూ కూడా ఉంటా అంటారు. సో వీళ్ళందరూ కూడా చట్టం మీద అవగాహన కలిగి ఉంటే, ఇంతకుముందు నేను గుడ్ మార్నింగ్ ధర్మవరం ద్వారా ఏ విధంగా అయితే ప్రభుత్వం యొక్క పథకాలు, ప్రభుత్వం చేసిన చట్టాల మీద అవగాహన ఉంది కాబట్టి నేను ప్రజలకు న్యాయం చేసే దిశగా అడుగులు వేయడం జరిగింది. సో ఈ కారణంలో ఇక్కడ కూడా మనకి ఏదైనా కానీ ఈ ప్రతిపక్షంలో ఉన్నప్పుడు మనం ఏ విధంగా సెల్ఫ్గా ప్రొటెక్ట్ చేసుకోవాలి అనే దానికోసమే ఈరోజు ఈ వీడియోని పెట్టడం జరుగుతుంది. కాబట్టి ఖచ్చితంగా ఈ ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళు మీరు ఈ విధంగా కక్ష సాధింపు చర్యలు ఎవరు చేపట్టినా, ఏ విధంగా చేపట్టినా కూడా ఈ విధంగా వాటి నుంచి మనకు ఒక సమాధానం, ఒక సొల్యూషన్ దీని ద్వారా తెచ్చుకోవడానికి వీలవుతుందని చెప్పేసి తెలియజేసుకుంటున్నాను. సో అందరూ కొత్తగా చెప్తూ ఉంటారు జూలై 1 నుంచి చట్టాలు అమలు, చట్టాలు అవే ఉన్నాయి, సెక్షన్ల నెంబర్లు మారినాయి. భారతీయ న్యాయ సంహిత అనే బిఎన్ఎస్ అని అంతకుముందు ఏ విధంగా ఉండేది, ఇండియన్ పీనల్ కోడ్ అనేది ఉండేది. 302 అనే సెక్షన్, 302 అనేది ఏంటంటే మర్డర్ చేసినప్పుడు వాళ్ళది కనెక్షన్ 302 కిందకి కడతారు. 302 ఐపీఎస్ ఉండేది, ఇప్పుడు 103 బిఎన్ఎస్ అయింది. అదేవిధంగా డిఫరెంట్ డిఫరెంట్ 323 ఐపీఎస్, మిగతా సెక్షన్లు ఇవన్నీ కానీ 323 అంటే it's a simple injury, అది 115 బిఎన్ఎస్ అయిపోయింది. అదేవిధంగా సీరియస్ గ్రీవెన్స్, సీరియస్ ఇంజురీస్ ఉండే దాంట్లో 326 ఐపీసీ ఉండేది, ఇప్పుడు 118(3) బిఎన్ఎస్ కిందికి మారడం జరిగింది. అంతే తప్ప వాటిలో వచ్చినది ఇది లేదు, మారిన సందర్భం ఏం లేదు, సెక్షన్లు మారినాయి. అది ఒక పౌరుడుగా మనకు అది లాయర్లకు, పోలీసు వాళ్ళకు వాళ్ళకి సంబంధించి ఆ సెక్షన్ల మార్పు, కానీ మనకు జరుగుతున్న విషయానికి సంబంధించి దీని మీద మనం కొద్దిగా అవేర్నెస్ ఉంటే ఏ విధంగా మనల్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. ఎప్పుడే మన కోసం ఇంకోడు దిగి వచ్చినాడు, ఇంకోడు కోసం మన కోసం పుడతాడని కాదు. ప్రభుత్వం నుంచి వచ్చేవి కావచ్చు, మనల్ని ఎవరైనా కానీ కక్ష సాధింపుతో వేధిస్తే కావచ్చు, ఈ రెండింటినీ మీకు వివరించడం జరిగింది. ఖచ్చితంగా భవిష్యత్తులో మీరు మిమ్మల్నిగా ప్రొటెక్ట్ చేసుకొని అందరూ కూడా అండగా నిలుపుతాం. మేము అందరము ఉంటాము, అందరం కూడా కలిసికట్టుగా ఈ 5 సంవత్సరాలు కూడా పోరాడాల్సిన అవసరం ఉంది, అది పోరాడతాం కూడా. కానీ అంతకు ముంచి మనం ఏ విధంగా ఉండాలని నేను ఇంతకుముందు చెప్పిన విధంగా నా జర్నీలో డిఫరెంట్ డిఫరెంట్ కైండ్ ఆఫ్ పీపుల్ని ఏ విధంగా మా క్యాడర్ని కాపాడుకోవడం కావచ్చు, అదేవిధంగా ఈ విధంగా అక్రమ కేసులు పెట్టినప్పుడు ఏ విధంగా వాటి నుంచి బయటపడాలని మేము చేస్తూ ఉంటాం మామూలుగా. అదేవిధంగా మా ప్రాంతంలో ప్రభుత్వం నుంచి చిన్న చిన్న టెక్నికల్గా ఉన్నప్పుడు చట్టం మీద అవగాహన ఉంటే, మనం చట్టం మీద అవగాహన ఉంటే ఖచ్చితంగా మనం మనం కాపాడుకోవడానికి వీలుంటుంది, 10 మందిని కాపాడడానికి కూడా వీలుంటుంది.